వైష్ణవి కృష్ణాల పెళ్లి జరుగుతూ ఉంటుంది. ఇక పెళ్లి పీటల మీద వైష్ణవి అయితే వెన్నెల రూపంలో అక్కడ రెడీ అయ్యి తనైతే అక్కడ మో అందరినీ మోసం చేసి పెళ్లి పీటల మీద పెళ్లి కూతురులా కూర్చుంటుంది. ఇక వైష్ణవి అయితే ఏమాత్రం భయపడక తనైతే అక్కడే అలా కూర్చుని ఉంటుంది. ఇక వెన్నెల కృష్ణ పెళ్లి జరుగుతుందని తెలిసి అక్కడ ఉన్న వరలక్ష్మి, వేదవతి వీళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇంతలో పంతులు గారు అయితే, నాయన మీరిద్దరూ కూడా రెండు చేతులు ఇలా ముందుకు చాపండి అని చెప్పి అంటారు. దాంతో వెన్ అక్కడ ఉన్న వైష్ణవి అలాగే కృష్ణ వాళ్ళిద్దరూ కూడా రెండు చేతుల్ని ముందుకు చాపుతారు. ఇక చాపిన వెంటనే కృష్ణ అయితే వెన్నెల వైపు అలా చూస్తాడు. ఇక అక్కడ ఉన్న వైష్ణవి చేతులు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి వైష్ణ ఏంటి వెన్నెల ఇది, మా ఒక్క రోజులోనే మెహందీ పోయిందేంటి? నేను నిన్నే కదా మెహందీ పెట్టాను, మెహందీ లేదేంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వైష్ణవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అది అది అంటూ తడబడుతూ ఉంటుంది. ఇక కృష్ణ అడుగుతూ ఉంటే తనైతే ఏం సమాధానం చెప్పాలో తెలియక సతమతమవుతుంది. ఇక కృష్ణ అయితే, చెప్పు వెన్నెల, నేను నిన్నే కదా మెహందీ పెట్టాను, అది ఒక్క రోజులో ఎలా చెరిగిపోతుంది, చెరిగిపోదు కదా అని చెప్పి అడుగుతాడు. దాంతో అక్కడ ఉన్న వైష్ణవి ఇలా అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వెన్నెల అయితే తన తలకి గాయం అయితే కట్టు కట్టుకొని ఆ పెళ్లిని ఆపడానికైతే వస్తుంది. ఇక ఆటోలో వచ్చి పరిగెత్తుకుంటూ ఆ మండపానికి అయితే వస్తూ ఉంటుంది. ఇక వైష్ణవి ఇలా అబద్ధం చెప్తుంది, అది నిన్నే వైష్ణవి అక్క చెరిపేసి నాకు గోరింటాకు పెట్టింది, అందుకే ఇది ఇలా పండింది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న కృష్ణ, అజయ్ వీళ్ళైతే అవునా సరేలే అయితే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ కృష్ణ చేతికి తాళిబొట్టు ఇస్తాడు. ఇక అది చూసి వైష్ణవి అయితే చాలా సంతోషిస్తుంది. ఇక కృష్ణ అయితే తాళి కట్టడానికి లేచి నిలబడతాడు. ఇంతలో అక్కడికి వై వెన్నెల పరిగెత్తుకుంటూ వస్తుంది. పరిగెత్తుకుంటూ వచ్చి అక్కడ వాళ్ళ పరిస్థితి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కృష్ణ అయితే వైష్ణవి మెడలో ఇలా తాళి కట్టబోతూ ఉంటాడు. అది చూసి వైష్ణవి అయితే చాలా సంతోషిస్తుంది. ఇక తను వైష్ణవి అని తెలియక వెన్నెలనే అనుకుని కృష్ణ అయితే తన మెడలో తాళి కడుతూ ఉంటాడు. అది చూసి అక్కడే ఉన్న వై వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends.